నమస్తే friends, welcome to A.R.K Talks. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక డిస్టర్బింగ్ ఫ్యాక్ట్. మనసు ఉన్న ఎవరికైనా సరే చివుక్కుమనిపించే చేదు వాస్తవం. అదేమిటి అంటే, మన దేశ రాజధాని న్యూఢిల్లీలో ఈ జనవరి 1 నుంచి 15వ తారీఖు మధ్య 500 మంది పైగా మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారు. పైగా వారిలో ఏ ఒక్కరి ఆచూకీని ఢిల్లీ పోలీసులు కనుగొనలేకపోవటం మరింత దిగ్భ్రాంతి గొలిపే అంశం. అన్నట్టు ఇదేది కూడా, ఈ ఫిగర్స్ ఏవి కూడా రాహుల్ గాంధీనో లేకపోతే ఈ ఆప్ సర్కారు, ఆప్ కేజ్రీవాలో చెప్పలేదు. స్వయంగా న్యూఢిల్లీ పోలీసులు సో తమ అధికారిక నివేదికలు పేర్కొన్న ఫ్యాక్ట్స్ ఇవి, ఫిగర్స్ ఇవి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం, డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే అభివృద్ధి పరుగులు తీస్తుందని, ఎక్కడికో వెళ్తామని చెప్పే NDA పాలకుల కబుర్లలో ఎంత అసత్యం ఉందో, ఎంత డొల్లతనం ఉందో. న్యూఢిల్లీలో ఉంది బీజేపీ ప్రభుత్వమే, NDA ప్రభుత్వమే. కేంద్రంలో ఉంది NDA ప్రభుత్వమే. పైగా రాష్ట్రపతి, ప్రధాని సహా మంత్రివర్గం మొత్తం సకల అందరూ అన్ని రంగాల్లోని పెద్దలు, అత్యున్నత స్థాయి వ్యక్తులు కొలువుదీరింది న్యూఢిల్లీలోనే. అలాంటి న్యూఢిల్లీలోనే, దేశ రాజధానిలోనే కేవలం 15 రోజుల వ్యవధిలో 500 మంది పైగా యువతులు, మహిళలు, విద్యార్థినులు అదృశ్యమయ్యారు. వారి ఆచూకీ ఇంతవరకు కనుగొనలేకపోయారు ఢిల్లీ పోలీసులు అంటే అది ఎంతటి బాధ్యతారహితమో, ఎంత సిగ్గుమాలినతనమో మనకందరికీ అర్థమవుతుంది. ఇదే కనుక దీంట్లో కనీసం కొద్ది మంది అయినా సరే మిస్ అయినట్టుగా కనుక గత కాంగ్రెస్ హయాంలోనో లేకపోతే పోయినసారి అధికారంలో ఉన్న ఆప్ హయాంలోనో జరిగితే బీజేపీ, NDA పెద్దలు గగ్గోలెత్తి పెట్టేవారు. తమ హయాంలో ఇలాంటి జరగవని, జరగనివ్వబోమని ఎన్నో వీరాలాపాలు పలికేవారు. కానీ ఇప్పుడు వారి ఏలుబడిలోనే కేవలం 15 రోజుల వ్యవధిలో ఇంతమంది మిస్ అయ్యారు. అదేమిటి అంటే బహుశా దాన్ని కొట్టేయడం కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఢిల్లీ పోలీసు అఫీషియల్ రిపోర్ట్ కాబట్టి. పైగా దీనిని సేకరించగలిగింది దేశంలో అత్యంత విశ్వాసపాత్రమైన, విశ్వసనీయమైన సంస్థగా, వార్తా సంస్థగా పేరున్న press trust of India, PTI. ఇదేదో ప్రతిపక్షాలకు చెందిన పేపరో లేదా వెబ్సైటు అలాంటిదేం కాదు. ఢిల్లీ పోలీసుల అధికార నివేదిక సేకరించింది PTI. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దీంట్లో ఎంతటి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్ ఇది, దేశ రాజధానిలో ఎంతటి భయానక పరిస్థితులు నెలకొన్నాయో అన్నట్లు. లాస్ట్ ఇయర్ అంటే 2025లో ఢిల్లీలో 14,000 మంది పైగా మహిళలు, బాలికలు, విద్యార్థినులు అదృశ్యమయ్యారు. ఇది ఇంతవరకు ఏ ప్రభుత్వ హయాంలో జరగలేదు. ఇంతటి అత్యధిక సంఖ్యలో మహిళలు, విద్యార్థినులు మిస్ అవ్వటం అన్నది, అదృశ్యం కావటం అన్నది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంత సజావుగా పనిచేస్తుందో. చూద్దాం, ఇప్పటికైనా సరే వాస్తవం వెలుగు చూసిన తర్వాత అయినా సరే NDA పెద్దలు ఇక అర్థం పర్థం లేని మాటలు లేకపోతే డొంకతిరుగుడు మాటలు మాట్లాడకుండా నిజాన్ని అంగీకరించి, పరిస్థితి తీవ్రతను గ్రహించి ప్రజలు తమపై ఆశలు పెట్టుకున్న ఆశలను, ఆకాంక్షలను, భరోసా నిలుపుకుంటారో లేదా ఎప్పటిలాగానే అది ఇది చెప్పి ఇష్యూని పక్కదారి పట్టించి ఇట్లాగే కాలం వెళ్లదీస్తారు.